ఓం అన్నపూర్ణాయే నమః. మంచి రిచ్ టేస్ట్తో authentic recipe Nellore famous dumroot halwa. Celebrities నుండి సామాన్యుల వరకు అందరూ ఎంతగానో ఇష్టపడే ఈ halwa ని ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. అది ఎలాగో చూద్దాం. ముందుగా మూడు బౌల్స్ తీసుకొని ఒక దాంట్లో పావు కప్పు బాదం పప్పు, రెండో బౌల్లో పావు కప్పు పచ్చిశనగపప్పు, మూడో బౌల్లో పావు కప్పు జీడిపప్పు యాడ్ చేసి ఈ మూడింటిని కూడా వాటర్లో కనీసం రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. రెండు గంటల తర్వాత పచ్చిశనగపప్పును మాత్రం కాస్త ఉడికించుకోవాలండి. మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు. లో ఫ్లేమ్లో పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ వాటర్ అంతా తీసేసి పప్పుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగానే నానబెట్టుకున్న జీడిపప్పు, చూడండి ఇలా ఉడికించుకున్న పచ్చిశనగపప్పు, పీల్ చేసుకున్న బాదం పప్పు యాడ్ చేసుకుని ఒకసారి పలుకుగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసి స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని కాసేపు పక్కన పెట్టి ఉంచుకోండి. నెక్స్ట్ స్టవ్లో ఫ్లేమ్లో ఉంచుకుని కడాయిలో టూ టీ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి కరగగానే పావు కప్పు జీడిపప్పు యాడ్ చేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి వీటిని కూడా ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలో బొంబాయి రవ్వ లేదా సూజీ రవ్వ అంటాం కదండి, ఆ రవ్వ ఒకటి పావు కప్పు యాడ్ చేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు రోస్ట్ చేసుకోవాలి. నెయ్యి ఇంకా మళ్ళీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ముందుగానే యాడ్ చేసుకున్నదే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత రెండు కప్పులు వేడి నీళ్ళు యాడ్ చేసుకుని వెంటనే కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టే ఛాన్స్ ఉంది. ఈ కుకింగ్ ప్రాసెస్ మొదటి నుంచి చివరి వరకు స్టవ్ సిమ్లోనే ఉండాలి. ఇప్పుడు నెక్స్ట్ ఇందులో ఒక కప్పు పాలు కూడా యాడ్ చేసుకుని వెంటనే ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేయాలి. నెక్స్ట్ ఇందులో టూ కప్ షుగర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ షుగర్కి బదులుగా పటిక బెల్లం వాడుతున్నాను. ఈ రెండిట్లో ఏదైనా యూస్ చేసుకోవచ్చండి, పెద్దగా డిఫరెన్స్ ఏమీ ఉండదు. కాకపోతే ఒరిజినల్ రెసిపీలో మాత్రం షుగరే యూస్ చేస్తారు. నెక్స్ట్ ఇందులో ఒక కప్పు నెయ్యి కూడా యాడ్ చేసుకుని కలుపుకోవాలి.
నెక్స్ట్ ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. న్యాచురల్ ఫుడ్ కలర్స్లో ఆరెంజ్ రెడ్ కలర్ సెలెక్ట్ చేసుకుని వన్ టీ స్పూన్ యాడ్ చేసుకోండి. కలర్ కాస్త తక్కువైందనిపిస్తే ఇంకో పావు టీ స్పూన్ యాడ్ చేసుకోండి. మొత్తానికి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న విధంగా కలర్ ఉండాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో కనిపిస్తున్న దానికంటే ఇంకాసేపు కుక్ చేసుకున్న తర్వాత ఇంకా డార్క్ కలర్లోకే వస్తుందండి. ఇరవై నిమిషాల పాటు ఇలా కలుపుతూ కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో టేస్ట్ని ఇంకా ఎన్హాన్స్ చేయడానికి ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ వాడతారు, అదేంటో చూపిస్తాను. బూస్ట్ అండి. వన్ టేబుల్ స్పూన్ బూస్ట్ పౌడర్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని దాన్ని కూడా ఈ halwaలో మిక్స్ చేసుకోవాలి. ఈ రెసిపీ చేసే విధానం కాస్త డిఫరెంట్గా ఉంది కదా, అదేవిధంగా దీని టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా సూపర్గా ఉంటుంది. అసలు ఆపకుండా నిమిషానికి ఒకసారి ఇలా కలుపుతూ ఉంటే అరగంట తర్వాత చూడండి ఇలా ఉంది. అలానే కలుపుతూ లో ఫ్లేమ్లో నలభై ఐదు నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత నెయ్యి సపరేట్ అవ్వడం స్టార్ట్ అయింది చూడండి. ఈ స్టేజ్లో మనం ముందుగానే వేయించి పెట్టుకున్న జీడిపప్పు ఉంది కదా, అవి కూడా యాడ్ చేసుకోవాలి. ఈ స్టేజ్ నుండి ఇంకో పది పదిహేను నిమిషాల్లో halwa రెడీ అయిపోతుంది. టోటల్గా వన్ అవర్ కుకింగ్ టైంలో మన Nellore famous dumroot halwa ready అయిపోయింది. చూడండి, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుని లాస్ట్ ఫినిషింగ్ టచ్గా ఒక చిన్న ప్రాసెస్ పెండింగ్ ఉందండి. మరి sweet పేరులో ఉన్నట్లుగా దమ్ చేయాలి కదా, దానికోసం మనం కేక్స్ని ఏ విధంగా అయితే స్టవ్ పైన బేక్ చేసుకుంటామో అలా ఈ halwaని కూడా బేక్ చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉండగా కడాయిలో ఇలా కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి ఒక వైర్ ర్యాక్ లేదా స్టాండ్ని పెట్టుకుని దానిపైన స్వీట్ని పెట్టుకోండి. మూత పెట్టేసి స్టవ్లో ఫ్లేమ్లోకి మార్చుకుని పది నిమిషాలు దమ్ చేసుకోవాలి. లేదా అవన్లో వన్ ఎయిటీ డిగ్రీస్ సెట్ చేసుకుని పది నిమిషాలు బేక్ చేసుకోవచ్చు. నెల్లూరులో చాలా డిమాండ్ ఉన్న ఈ sweet దొరకడం కూడా కష్టమే అని ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి తెలుసు కదా. కానీ ఇంక నుండి ఈ ప్రాబ్లం లేకుండా ఇలా ఇంట్లోనే ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూశారు కదా. ఇక్కడ చూపించిన ప్రాసెస్ అండ్ క్వాంటిటీస్ ఫాలో అయ్యి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. పర్ఫెక్ట్ నెల్లూరు స్వీట్ షాప్ స్టైల్లోనే వస్తుంది. అంత గ్యారంటీడ్ రెసిపీ ఇది. చాలా హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ కూడా కాబట్టి ఇంకా లేట్ చేయకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి.